జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక అవస్థలు పడుతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ సర్వే నెంబర్ రెండు వందల యాభై రెండులో డ్రైనేజీ బ్లాక్ కాలనీ వాసులు క్లీన్ చేసుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవరూ దీన్ని పట్టించుకోవటం లేదు. గత నెల రోజులుగా డ్రైనేజీ పగిలిపోయింది. అయినా ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోలేదు. జవహర్ నగర్ రెండు వందల యాభై రెండు సర్వే నెంబర్ వాటర్ ట్యాంక్ దగ్గరకు వచ్చి దీన్ని సందర్శించగలరని కాలనీ వాసులు విన్నవిస్తున్నారు. ఈ యొక్క సమస్య పరిష్కారం వెంటనే చేయాలని అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, రాములు, మల్లేష్, బంగారు వినోద్, మల్లేష్, సాయి గణేష్, వేణు, అధ్యక్షుడు మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
సార్, అంబేద్కర్ నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర మా మోరి నిండిపోయి ఓ ఏ నాదుడు పట్టించుకుంటలేడు. ఓట్ల అప్పుడేమో అందరు వస్తారు. ఇట్లా మోరీలు నిండిపోయి గుంతలల్లో చిన్న పిల్లలు పడిపోయి ఎంతో ఇబ్బందులు అవుతున్నాయి. ఎవ్వరు వచ్చి పట్టించుకున్న నాదుడే లేడు సార్. దయచేసి కార్పొరేటర్ కానీ ఎవరన్నా వచ్చి మాకు ఈ మోరీలు ఇవన్నీ క్లీన్ చేసి జర ఏదైనా హెల్ప్ చేయండి సార్. ఇగో ఈ గుంతలో నిన్న చిన్న ఒక పిల్లగాడు కూడా పడ్డాడు. ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ఓట్లాడప్పుడు ఏమో అందరూ వస్తారు. ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరు రారు ఎందుకు సార్? వచ్చి దయచేసి మీకు అందరికీ నమస్కారం సార్. దయచేసి జర వచ్చి ఏదన్నా మాకు హెల్ప్ చేయండి సార్. మోరీలు మరీ ఘోరంగా నిండి నీళ్ళు వస్తున్నాయి సార్. మొత్తం నీ నీళ్లు నిండిపోయి ఇళ్ళ వాష్రూమ్లలో నీళ్లు నిండిపోయి వచ్చేస్తున్నాయి సార్. ఓవర్ఫ్లో అయిపోయి ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు sir.
Ambedkar Nagar two fifty two survey number.
ఇప్పుడు సాఫ్ చేసుకున్నాము, సాఫ్ చేసుకున్న అవి నీళ్లు పోతలేవు సార్. దయచేసి ఎవరన్నా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.